వేదిక మీద ఉన్నటువంటి ఈనాటి మన అతిథి, అఖిల భారత సిఐటి ఉపాధ్యక్షులు ఏకేపి పద్మనాభ గారు, వేదిక మీద పెద్దలు, సిఐటియు ఖమ్మం జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నటువంటి కార్మికులకి, అభిమానులకి, ప్రజా సంఘాల నాయకులకి నా తరఫున, సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఖమ్మం జిల్లాలో కార్మికుల యొక్క ఆదర అభిమానాలతోని, కార్మికుల యొక్క ప్రేమతోని ఒక ఉద్యమ కేంద్రాన్ని నిర్మించాం. దాన్ని మనంతా ఉద్యమ కేంద్రంగా భావించాలి తప్ప అందమైనటువంటి ఒక భవనం, ఆ భవనంలో అన్ని వసతులు, ఆ వసతుల్లో మనం అనేటువంటి పద్ధతుల్లో మన ఆలోచన ఉండకూడదు. ఆఫీసు కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, శ్రామికుల కోసం, కర్షకుల కోసం 7 to 24 hours office ఎప్పుడూ ఓపెన్గా ఉండాలి. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి నొప్పి వచ్చినా, ఎవరికి అండ కావాలన్నా, ఆదరణ కావాలన్నా నూతనంగా నిర్మించినటువంటి బీటీఆర్ భవన్ కేరాఫ్ అనేటువంటి పద్ధతిలో అందరికీ ఓ భరోసా ఇచ్చేటువంటి పద్ధతిలో ఈ జిల్లా నాయకత్వం పని చేయాలని చెప్పి ముందుగా వారిని కోరుకుంటా ఉన్నాను. ఆఫీసులో నాయకులు ఉండడమా, నాయకులు ఆఫీసుని ప్రజల కోసం, జనం కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, కర్షకుల కోసం ఓపెన్గా ఉంచి నాయకుడు ప్రజలు ఉండడం అనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అవంతరాలున్నా, కార్మిక యూనియన్ల మీద ఎన్ని ఆంక్షలున్నా, పాలక వర్గాలు ఎన్ని భ్రమలు పెట్టినా, సిఐటియుకి కార్మిక వర్గంలో సముచితమైనటువంటి స్థానం ఉంది అని చెప్పి ఈ ఆఫీసు నిర్మాణం మనకు చెప్తా ఉంది. ఇటీవల కాలంలో కొన్ని ఘటనలు కార్మిక హృదయాల్లో సిఐటియుకి ఎంత స్థానం ఉందో మనకి నిరూపించినటువంటి ఘటనలు ఉన్నాయి. సిఐటియు రాష్ట్ర ఐదవ మహాసభ విధానంలో మెదక్లో పెట్టాం. మెదక్లో పెట్టినటువంటి సందర్భంగా ఈ సిఐటియు మహాసభల నిర్వహణ, దానికి అయ్యేటువంటి ఖర్చు, దానికి అయ్యేటువంటి ఫండ్ ఏ ఒక్క వ్యక్తి నుంచి, ఏ ఒక్క పారిశ్రామికవేత్త నుంచి.
ఏ ఒక్క దాత నుంచి అడగద్దు, కార్మికుల నుంచే వసూలు చేయాలి, కార్మికుల నుంచే మహాసభ నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేసి మెదక్ జిల్లాలో 5వ మహాసభని జయప్రదంగా నిర్వహించినటువంటి ఘటన మన కళ్ళ ముందు ఉంది. ఈ ఆఫీసు కూడా గ్రామంలోకి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి అంగన్వాడీలను, ఆశాలను, మధ్యలో కార్మికుల్ని, మున్సిపల్ కార్మికుల్ని, గ్రామ పంచాయతీ కార్మికుల్ని, అడ్డా కూలీలని, హమాలీలని, ఆ కార్మికులకు వెళ్ళి మనకు ఉద్యమ కేంద్రం కావాలి, దీనికి సహకరించాలంటే కార్మికుల యొక్క కష్టంతో శ్రమతో వచ్చినటువంటి డబ్బులతో ఈ ఆఫీస్ కట్టారు. ఇంకా అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఉదాహరణలు మనకి ఏం చెప్తుందంటే, కార్మికుల దగ్గరికి మనం పోతే కార్మికులు మనం ఆదరిస్తాడు, కార్మికులు మనం చదివిస్తాడు. కార్మిక ఉద్యమానికి సిఐటిని ఒక ప్రతినిధిగా, ఒక వారధిగా, ఒక సారథిగా ఈరోజు కార్మిక వర్గం భావిస్తుంది. కాబట్టి మనం ఉండాల్సింది కార్మికులు ఉండాలి, ప్రజల్లో ఉండాలి, గ్రామంలో ఉండాలి, వ్యవసాయ కూలీలో ఉండాలి, రైతుల్లో ఉండాలి, అణగారిన వర్గాల్లో ఉండాలని చెప్పి ఈ ఘటనలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ ఆఫీసు బీటీఆర్ భవన్ ఉద్యమాలకి అది ఒక కేంద్రం. బీటీఆర్ గారు భారతదేశంలో విప్లవం సాధించాలని చెప్పి ఒక లక్ష్యం కోసం, ఒక సిద్ధాంతం కోసం పనిచేశాడు. విప్లవం సాధించాలంటే కార్మిక వర్గం అంతా కూడా వర్గంగా ఉండాలి, వర్గ పోరాటం ఉధృతంగా కావాలి, వర్గ ఐక్యత సాధించాలి. ఈ వర్గ ఐక్యత సాధించడానికి భారతదేశంలో అనేకమైనటువంటి ఆటంకాలు ఉన్నాయి, అనేకమైనటువంటి అవరోధాలు ఉన్నాయి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వివక్షతలను, అన్ని రకాల అణిచివేతలను, అన్ని రకాల రుగ్మతల మీద ఫైటింగ్ చేసి, పోరాటం చేసి కార్మిక ఐక్యతని సాధించాలి. అప్పుడే మనం ఈ భారతదేశంలో విప్లవం సాధిస్తామని చెప్పి బీటీఆర్ గారు మనందరికీ ఆదేశించారు. మనందరికీ అతను ఒక లక్ష్యంగా మిగిల్చిపోయారు. కాబట్టి ఈరోజు కార్మిక వర్గ ఐక్యతకి ఈరోజు మతోన్మాదం ఆటంకంగా ఉంది, ఈరోజు అస్తిత్వాలు ఆటంకంగా ఉన్నాయి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి అనాగరికమైనటువంటి పద్ధతులు ఈరోజు ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరాడాలి. మనం పోరాడి కార్మిక కర్షక ఐక్యత సాధించుకోవాలి. కార్మిక కర్షక ఐక్యతని సాధించుకునేటువంటి దశలో ఖమ్మం జిల్లా ఆఫీసు మన వారికి ఈ రోజు వరకు CITU జిల్లా కార్యాలయంగా మనం భావించాలి. అది రేపొస్తుంది అన్ని కార్మిక సంఘాలకి, అన్ని కార్మిక సంఘాలు ఎదుర్కొన్నటువంటి కార్మికులకి అది మా ఆఫీసు, మన ఆఫీసు, మా ఆఫీసు అనేటువంటి భావం వచ్చేలాగా మనం పనిచేయాలి తప్ప మనం తిరిగిసుకొని ఉండొద్దని చెప్పి మీ అందరినీ కోరుతూ సిఐటి జిల్లా నాయకత్వానికి బిఓ గారు అట్లనే చెప్పారు. బిఓ గారు చెప్పినటువంటి దాని ప్రకారం రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అదేవిధంగా దాంతోపాటు ప్రజా సంఘాలన్నింటికీ ఈ సిఐటి ఒక కేడర్గా ఉండాలి, ఉండేలాగా నాయకత్వం పని అటు ఉండాలి, సమయం అటు ఉండాలని చెప్పి వారిని కూడా కోరుతూ మరోసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.